Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా ఆ పరమాత్మను కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ యుద్ధం నాటకంలో యయాతిరాజు పద్యం, స్త్రీలు సత్యము యశము నార్చించి అన్న అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యాన్ని, ఈ రామాంజనేయ యుద్ధం నాటకం మహాకవి కీర్తిశేషులు బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన రామాంజనేయ యుద్ధం, వారి రచనలో పద్యం అన్నమాట ఇది. ఈ పద్యానికి రాగం కర్ణరంజని, కర్ణరంజని రాగం. ఇది 22వ మేళకర్త కరహరప్రియ రాగజన్యం కర్ణరంజని. సా రి గ మ గ ప ద స సా ని ద ప మ గ రి స. స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి రిషభం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, గా సాధారణ గాంధారం, పంచమం అంటే వక్రం ఉంది ఇక్కడ, పంచమం, చతుశ్రుతి దైవతం, షడ్జమం. వెళ్ళేటప్పుడు నిషాదం ఉండదు, షడ్జమం. ఇది ఆరోహణం. అవరోహణకు వచ్చేసరికి సంపూర్ణం. పై షడ్జమం, కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. సారి గ మ గ ప ద స సా ని ద ప మ గ రి స. ఇది కర్ణరంజని రాగం. మిత్రులారా, చిన్న మనవి. నేను ఈ రాగ ప్రక్రియ, కొత్త రాగాలు ఇవన్నీ ఈ రంగస్థలంలో నాటకాలకి పాడటానికి గల కారణం, ఈ రాగాలన్నీ కూడా రంగస్థలంలోకి రాలేదు. సినిమా రంగంలో మరి హరికథల్లో కానివ్వండి, కచేరీల్లో ఉన్నవి తప్ప నాటక రంగంలోకి ఈ రాగాలు రాలేదు. కొన్ని రాగాలకు మాత్రమే రంగస్థలం పరిమితమైంది. అది ఆ పూజ్యులు మహానుభావులు మనకంటే ముందు వారు పెద్దలు చేసిన రాగాలు అవి. ఇప్పుడు ఈ రాగాలతోటి రంగస్థలంలో నటీనటులు ఈ పద్యాలు పాడాలి, ఈ రాగాలు రంగస్థలంలోకి రావాలన్న సంకల్పంతో నేను చేస్తున్న ప్రక్రియ. వచ్చే తరంలో నటీనటులైనా దీన్ని ఈ రకంగా ఆచరిస్తారనే ఆశతో నేను చేస్తున్నాను, కనుక గమనించవలెను. మరి మిత్రులారా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం చాలా వీడియోకి అవసరం. అలాగే కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియచేయండి. బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులందరికీ వీడియోస్ పంపి నాకు వాచ్ టైం పెరిగేలాగా ప్రోత్సహించి ముందుకు నడిపించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు కర్ణరంజని రాగంలో యయాతి రాజు పద్యం. శ్రీరామచంద్ర, నీ భక్తుడగు ఈ యయాతిరాజు వేటనెపంబున నేడు గావించిన హింసారాధములు మన్నింపుము తండ్రి. స్త్రీలు సత్యము యశము నార్జించుచున్న ఇమ్మహీ చక్రమునకు రాజేంద్రుడైన వసుధ రాజ్యమే నరక ధ్రువం బనియడి స్మృతి కృతి ఇప్పుడు గోచరం బగుట మతి కలంగే. ఆ ఆ ఆ నా నా ఆ నా ఆ నా నా ఆ.